Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్ నంద్యాల డిస్టిక్ బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ లైన్ అయితే మా ఇంట్లో. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. ఢిల్లీ నుంచి ఏ కార్ కావాలో నాకైతే ఫోన్ చేయొచ్చు. మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ అయితే తెప్పిస్తాను. మీరు ఢిల్లీకి వస్తే ఇక్కడ రిసీవ్ చేసుకుని మంచి వెహికల్స్ అయితే తెప్పిస్తానండి. లేదు మీరు ఢిల్లీకి రాలేమన్నవారు నాకు ఒక పదివేల రూపాయలు అడ్వాన్స్ పంపించినట్లయితే మీకు మంచి బండి చూసి ఫొటోస్, వీడియోస్, షోరూమ్ ట్రాక్ మొత్తం చెక్ చేసి అయితే పంపిస్తాను. ప్రైస్ అనేది డైరెక్ట్ ఓనర్తో అయితే మాట్లాడిస్తాను. మీకు ప్రైస్ మొత్తం ఓకే అనుకుంటే ఓనర్ అకౌంట్కి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసేస్తే నాకు కంటైనర్ చార్జెస్ కమిషన్ కమిషన్ ఇచ్చినట్లయితే నేను కంటైనర్ త్రూ అయితే వెహికల్ అయితే పంపిస్తానండి. ప్రజెంట్ నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉన్నానండి. మీకోసం ఈరోజు ఒక మంచి వెహికల్ తీసుకురావడం జరిగిందండి. మహింద్రా XUV five hundred W six variant అండి. రెండు వేల పదహారు ఐదో నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. రెండు వేల పదహారు ఐదో నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్. వెహికల్ చాలా అంటే చాలా బాగుందండి. ఒక మోడల్ చెప్పాలంటే నెంబర్ ప్లేట్ తీసేసి టీఆర్ స్టిక్కర్ వేసినామంటే వెహికల్ షోరూమ్ నుంచి డెలివరీ చేస్తే ఏ విధంగా అయితే ఉంటుందో యాజ్ it is అదే విధంగా అవుతుందండి. చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. Bumper to bumper original vehicle. రెండు వేల పదహారు జూలై బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్టయితే కేవలం నలభై నాలుగు వేలే తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఒక ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయింది. మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ డోర్లు ఏ పీస్ కూడా రీప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. Front glass కూడా స్క్రాచెస్ పడడం వల్ల అయితే చేంజ్ చేస్తున్నారండి. మిగిలినది మొత్తం ఒరిజినల్ అంటే ఒరిజినల్ అవుతుంది. చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి వెహికల్. ఈ వెహికల్ యొక్క టైర్ పొజిషన్ చూసుకున్నట్లయితే fifty to sixty percent tyre position అవుతుందండి. షోరూమ్ వచ్చిన టైర్స్ అయితే ఉన్నాయి, ఇంతవరకు చేంజ్ అయితే చేయలేదు. స్టెప్నీ టైర్ అనేది ఇంతవరకు యూజ్ అయితే చేయలేదండి. షోరూమ్ నుంచి ఏ విధంగా అవుతుందో ఏ విధంగా అయితే వచ్చిందో యాజ్ it is అదే విధంగా అవుతుంది. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. ఆగానా చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. ఇది చూసుకున్నట్లయితే రైట్ సైడ్లో ఉండే అప్రాన్ అండి. మీకు బండి యొక్క చాసెస్ నెంబర్ కూడా కనబడుతుంది. రైట్ సైడ్లో ఉండే అప్రాను. ఇది చూసుకున్నట్లయితే లెఫ్ట్ సైడ్లో ఉండే అప్రాన్ అండి. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదు వెహికల్. వెహికల్ ఫ్రంట్ బాన్లెట్ పట్టి కూడా చూసుకోవచ్చండి. ఫ్రంట్ బాన్లెట్ కూడా చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి వెహికల్. లోపల కూడా చూసుకోవచ్చండి. ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చంబలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవు. టోటల్ జెన్యూన్గా అవుతుంది వెహికల్ అయితే. ఒరిజినల్ అంటే ఒరిజినల్ వెహికల్ అండి. హెడ్లైట్ల మీద స్టిక్కర్స్ కూడా చూసుకోవచ్చు అండి. హెడ్లైట్ల మీద స్టిక్కర్స్ చూసుకున్నా కానీ చూసుకోవచ్చు. హెడ్లైట్ మీద స్టిక్కర్స్ కూడా కంపెనీ యొక్క స్టిక్కర్స్ అయితే ఉన్నాయి. బాన్లెట్ బాన్లెట్ కూడా చూసుకోవచ్చు అండి. బాన్లెట్ యొక్క పట్టి కూడా చూసుకోవచ్చు. కంపెనీ సీల్డ్తో సహా బాన్లెట్ పట్టి అయితే ఉంది. వెహికల్ ఒరిజినల్ వెహికల్ అండి. పర్పుల్ కలర్ వెహికల్. చాలా అంటే చాలా ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉందండి.
ఈ టోటల్ వెహికల్ ఒక ఫ్రంట్ లుక్ అండి ఇది, చూసుకోవచ్చు మీరు. టోటల్ వెహికల్ ఒక ఫ్రంట్ లుక్ ఇది. సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. ఇక ఫ్రంట్ బానెట్ మీద మాత్రం చిన్న డెంట్ అయితే ఉందండి, చూసుకోవచ్చు. చిన్న డెంట్ అయితే ఉంది. అది కూడా వీడియోలో కనపడదు, లైవ్లో చూస్తే అయితే తప్ప వీడియోలో చూస్తే కనపడదండి. వెహికల్ అయితే original vehicle, purple colour vehicle అండి. చాలామంది బ్లాక్ అనుకోవచ్చు దీన్ని, కానీ purple colour vehicle, hundred percent original vehicle అండి. టైర్ పొజిషన్ చూసుకోవచ్చు. టైర్ పొజిషన్ చూసుకుంటే fifty to sixty percent tyre position అయితే ఉందండి. అది కూడా రెండు వేల పదహారులో వచ్చిన టైర్స్ అయితే ఉన్నాయి, చూసుకోవచ్చు డేట్లతో సహా. రెండు వేల పదహారులో వచ్చిన టైర్స్ అయితే ఉన్నాయండి వెహికల్కి. మీకు బండి నెంబర్ చూపిస్తున్నాను, బండి ఇంజన్ నెంబర్, చాసీ నెంబర్ కూడా చూపిస్తానండి. మీరు కావాలంటే ఎక్కడైనా కూడా షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు. స్క్రీన్ షాట్ తీసుకుని షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు అండి వెహికల్కి. నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి వెహికల్కి. ఇంకా సీట్ల కింద కవర్ కూడా తీయలేదు, అంత నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు వెహికల్, చూడొచ్చండి. సౌండ్లెస్ సౌండ్లెస్ కండిషన్లో అయితే వెహికల్ అయితే ఉందండి. చాబీ చూసుకోవచ్చండి. స్టీరింగ్ కంట్రోలర్స్ కూడా అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. చాబీ నికల్నా స్టీరింగ్ కంట్రోల్స్ కూడా అన్నీ అవైలబుల్గా అయితే ఉన్నాయి వెహికల్కి. సింగిల్ సెల్ఫ్లో అయితే వెహికల్ అయితే స్టార్ట్ అయిపోతుందండి, చూసుకోవచ్చు. నలభై నాలుగు వేల నూట ఇరవై ఐదు తిరిగిందండి ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఇది కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అండి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ అనేది ఉంది. సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఇయర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. డ్రైవర్ సైడ్ ఒకటి, కో డ్రైవర్ సైడ్ ఒకటి, టూ ఇయర్ బ్యాగ్స్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి వెహికల్కి. నలభై నాలుగు వేలు అయితే తిరిగింది. ఇన్బుల్ట్ రివర్స్ కెమెరా కూడా అవుతుంది, కంపెనీ ఫిటెడ్ రివర్స్ కెమెరా అయితే ఉందండి, చూసుకోవచ్చు. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయి వెహికల్కి. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. సౌండ్లెస్ కండిషన్లో అయితే వెహికల్ అవుతుంది. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది వెహికల్కి. డబ్ల్యూ సిక్స్కి ఆటో ఫుల్ మిరర్స్ రావండి, కానీ ఆటో ఫుల్ మిరర్స్ ఎక్స్ట్రా అయితే వేయడం జరిగింది వెహికల్కి, చూసుకోవచ్చు. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. స్టీరింగ్ కంట్రోల్స్ ఉన్నాయి, క్రూజ్ కంట్రోల్ ఉంది వెహికల్కి, వాయిస్ వాయిస్ కమాండింగ్ ఉంది. డోర్ల యొక్క లైనింగ్ కూడా చూసుకోవచ్చు, ఏది కూడా చేంజ్ అయితే కాలేదండి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చు అండి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ చూసుకుంటే చాలా అంటే చాలా ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ చూసుకున్నా ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ అవుతుందండి. వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు అండి. వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ లుక్ కూడా ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది వెహికల్. ఇటువంటి వెహికల్స్ చాలా రేర్గా అయితే దొరుకుతాయండి. మహింద్రా ఎక్స్వీ ఎవరైనా తీసుకోవాలనుకునేవారు ఈ వెహికల్ అయితే మిస్ చేసుకోవద్దండి. అంత నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు వెహికల్, చూసుకోవచ్చండి. బాడీ యొక్క లైనింగ్ కానీ, బాడీ యొక్క పంచింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదు. టోటల్ జెన్యున్గా అయితే ఉందండి. జాక్ జాక్ రాడ్ పాన ఇంతవరకు యూజ్ అయితే చేయలేదండి. చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు వెహికల్. కవర్లో కూడా చేయ తీయలేదు, నీట్గా అంత నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారండి, చూసుకోవచ్చు మీరు.
స్టెప్నీ టైర్ కూడా చూపిస్తానండి. స్టెప్నీ టైర్ కూడా చూసుకోవచ్చు మీరు. స్టెప్నీ టైర్ అయితే ఇంతవరకు అన్యూజ్డ్ అయితే ఉందండి, చూసుకోవచ్చు. టోటల్ వెహికల్ ఒక లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చు అండి. వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి వెహికల్. Purple colour vehicle. భయ్యా పక్కన. ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. మహింద్రా XUV five hundred W six variant, రెండు వేల పదహారు జూలై బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం నలభై నాలుగు వేలే తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఆల్రెడీ బండి బండి నెంబరు, బండి ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపించినాను. మీరు ఎక్కడైనా కానీ షోరూమ్ ట్రాక్ అయితే చెక్ చేసుకోవచ్చు. వెహికల్ ఒరిజినల్ అంటే ఒరిజినల్ వెహికల్. ఒక ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయింది. మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ, డోర్లు ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్ పొజిషన్ చూసుకున్నట్లయితే ఒక ఫిఫ్టీ పర్సెంట్ టైర్ పొజిషన్ అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది. సౌండ్ లెస్ కండిషన్లో అవుతుందండి. Bumper to bumper original vehicle. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. Power steering, central lock system ఉంటుంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయి. ఇన్బిల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉంటుంది. నావిగేషన్ ఉంటుంది. ప్లస్ క్రూజ్ కంట్రోల్ అయితే ఉంది vehicle. Voice commanding, cruise control కూడా ఉంటుంది వెహికల్కి. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ కూడా ఉంది వెహికల్కి. Original vehicle, non accidental vehicle. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు ఆరు లక్షల యాభై వేలు చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, ఆరు లక్షల యాభై వేలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది, ఎక్కువ అయితే లేదు. కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.